రహస్యాలు ఎప్పటికైనా బయటపడక తప్పదంటారు. రాజకీయాల్లో రహస్యాలు అనేవి ఎక్కువ శాతం ఉండవు. కేవలం రాజకీయాలు మాత్రమే రాజకీయాల్లో రహస్యాలుగా మిగులుతుంటాయి. నిజ జీవితం కానీ వాళ్ళ వెనకాల కానీ అన్నీ కూడా ఎప్పుడో ఒక దగ్గర ఎక్కడో ఒక చోట బయటపడుతూనే ఉంటాయి. తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి నిజ రాజకీయ జీవితం వెనకాల కోణం కూడా ఒకటి ఉందని బయటపడింది. అదేంటి ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. నారా lokesh chandrababu ఏకైక పుత్రరత్నం. అయితే నారా lokesh పెళ్లి సమయంలో జరిగిన ఒక చిన్న ఘటన ఇప్పుడు వెలుగులోకి రావడం వైరల్ అవుతుంది. అవును, తెలుగుదేశం పార్టీ మాజీ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి ఆలోచన విధానం ఎలా ఉంటుందనేది ఇదిగో ఇక్కడే ఉదాహరణగా మీరు ఊహించవచ్చు. మాజీ ఎంపీ YerlaGadda లక్ష్మీప్రసాద్ ఇటీవల సంచలన వ్యాఖ్యలు చేశారు. నారా lokesh పెళ్లి అంశంపై ఆయన కీలక వ్యాఖ్యలు కూడా చేశారని ఇక్కడ తెలుస్తోంది. YerlaGadda శుక్రవారం ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ విషయంలో ముందుగా ఆయన తెలుగుదేశం పార్టీ నేతలు చేస్తున్న ఓవర్ యాక్షన్ను ఎండగట్టారు. జూనియర్ ఎన్టీఆర్ ఆకాశమంత ఎత్తు ఎదిగిన వ్యక్తి అని, ఆకాశం మీద ఉమ్ముతే ఆ ఉమ్ము వచ్చి మన ముఖం మీదే పడుతుందంటూ కూడా ఆయన వ్యాఖ్యానించడం జరిగింది. ఇక తారక్ ఫ్లెక్సీలు తొలగిస్తే ఆయనకేమీ నష్టం లేదని, తారక్పై ఎవరు విమర్శలు చేస్తే అది వారికే నష్టం అంటూ కూడా మాజీ ఎంపీ YerlaGadda అన్నారు. ఇక గతంలో బాలకృష్ణ కూతురును నారా లోకేష్కి ఇచ్చి పెళ్లి చేస్తున్నారా అని నేను chandrababu గారిని అడిగానని, కానీ ఆయన దానికి వెంటనే దారుణంగా నన్ను తిట్టడం జరిగింది. నాన్ సెన్స్ అని నన్ను chandrababu తిట్టారు అని మాజీ ఎంపీ YerlaGadda ఓపెన్ అయ్యారు. మేనరికం సంబంధాలు మంచివి కాదు అంటూ chandrababu తనతో చెప్పారట. కానీ ఆ తర్వాత కొద్ది రోజులు అయ్యాక మళ్ళీ నారా లోకేష్కు బాలకృష్ణ కూతురునిచ్చే వివాహం చేయడం చూసాం అందరం అంటూ కూడా YerlaGadda చెప్పుకొచ్చారు. అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ మంచి నిర్ణయం అన్న YerlaGadda అంబేద్కర్ దేశానికి ఒక ఐకాన్ అన్నారు. తాజాగా andhra pradesh సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై కూడా ప్రశంసల జల్లు కురిపించారు మాజీ ఎంపీ YerlaGadda. జగన్మోహన్ రెడ్డి అంటే నాకు చాలా వ్యక్తిగతంగా అభిమానమని, ముఖ్యమంత్రి jagan పై పిచ్చి కేసులు పెట్టారు గతంలో, 1,00,000 కోట్లు అవినీతి అని తప్పుడు ప్రచారం చేశారు. ముఖ్యమంత్రి jagan ఒక హీరో, నేను మంచి చేస్తేనే ఓటు వేయండని ధైర్యంగా చెప్పిన ఏకైక నేత, ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమేనని, అలాంటి నేత దేశంలో మరొకరు లేరు అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు ఎంపీ.
మాజీ ఎంపీ YerlaGadda. ఓవైపున బాలకృష్ణ కూతురుపై ఎలా chandrababu రియాక్ట్ అయ్యారని చెబుతూనే jagan గురించి కూడా తాను చెప్పుకొచ్చారు. ఇక్కడ ఈ వీడియోలో ఒకటి గమనించాలి. మేనరికం వద్దు, వాడొద్దు, వీడొద్దు అని అవసరాలకు చూసుకునే chandrababu నాయుడు వ్యక్తిత్వ తెలివి ఒక మాదిరి కనిపిస్తుంటే, మరొకటి గుండె ధైర్యంతో నీట్గా ఏదైతే చేశానో అదే చెప్పడం, చెప్పిన దాన్ని చూసే ఓటేయండి అని అడగడంలో jagan, ఇద్దరిలో విశ్వసనీయత ఎవరికి గట్టిగా ఉందో ఈ మాజీ ఎంపీ YerlaGadda మాటల్లోనే మనకు అర్థమవుతుంది. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేయండి. కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు కదా మిత్రమా.